Welcome to our channel. TET psychology ప్రిపరేషన్లో భాగంగా మనం ఇప్పటి వరకు వివిధ అంశాలపై ప్రాక్టీస్ బిట్లు చేయడం జరిగింది. ఇవన్నీ మీకు ఉపయోగకరంగా ఉన్నాయని మీ ఫీడ్బ్యాక్ ద్వారా తెలుస్తుంది. సో ఈరోజు మనం అభ్యసన సిద్ధాంతాల్లో భాగంగా కార్యసాధక లేదా యాంత్రిక నిబంధన సిద్ధాంతం గురించి మరియు పరిశీలన అభ్యాసం గురించి మొత్తం ఒక 40 బిట్లు ప్రాక్టీస్ చేయబోతున్నాం. ఇవి తప్పకుండా మీ స్కోర్ను పెంచడానికి ఉపయోగపడతాయి అనుకుంటున్నాం. సో ప్రిపేర్ అవుతున్నటువంటి మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇది మరింతమందికి రీచ్ కావాలంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టార్ట్ చేస్తే ఒకటో క్వశ్చన్, కార్యాత్మక నిబంధన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? కార్యాత్మక, దీన్నే మనం కార్యసాధక నిబంధన సిద్ధాంతం అంటున్నాం. ఇదే కాకుండా ఇన్స్ట్రుమెంటల్ కండిషనింగ్ థియరీ అంటే యాంత్రిక నిబంధన సిద్ధాంతం అని కూడా అంటున్నాం. సో కార్యాత్మక, కార్యసాధక అండ్ యాంత్రిక నిబంధన సిద్ధాంతం ఇది ప్రతిపాదించింది ఎవరు? Ivan Pavlov, B F Skinner, Edwin Guthrie, JB Watson. So answer is BF Skinner. B is the right answer. Skinner అమెరికాకి చెందినటువంటి మనస్తత్వ శాస్త్రవేత్త. ఈయనే పాత సిద్ధాంతాలకు డిఫరెంట్గా అభ్యాసం లోపట ప్రతిస్పందనకు ప్రాముఖ్యతనివ్వడం జరిగింది. అంటే రెస్పాన్స్కి ప్రాముఖ్యతనివ్వడం జరిగింది ఈ సిద్ధాంతంలో. సో క్వశ్చన్ నెంబర్ 2, స్కిన్నర్ ప్రయోగంలో పావురం తన ముక్కుతో లివర్ను లేదా కీని తాకినప్పుడు ఆహారపు గుళికలు లభించే ప్రక్రియను ఏమని పిలుస్తారు? స్కిన్నర్ ప్రయోగంలో స్కిన్నర్ పెట్టే అనేటువంటి స్కిన్నర్ బాక్స్, దానిలో పావురం తన ముక్కుతోటి కీని తాకినప్పుడు ఈ ఫుడ్ పెల్లెట్స్, ఆహార గుళికలు అనేటి దానికి లభించడం జరుగుతుంది. దీన్ని ఏమని పిలుస్తారు అంటున్నారు. శాస్త్రీయ నిబంధన, మూర్త నిబంధన, కార్యసాధక నిబంధన ఆర్ కార్యాత్మక నిబంధన, డి నిరీక్షణ నిబంధన. సో ఆన్సర్ కామెంట్ చేయండి. కార్యసాధక నిబంధన is the right answer. ఎందుకంటే ఇక్కడ కీని నొక్కడం అనేటువంటి ప్రతిస్పందన ద్వారా ఇది ఆహారం అనేటువంటి బహుమతిని పొందడం జరుగుతుంది. సో ఇక్కడ ఒక పని అనేది, ఒక కార్యం అనేది జరుగుతుంది కనుక దీన్ని కార్యాత్మక లేదా కార్యసాధక నిబంధనం అని పిలవడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 3, కార్యసాధక నిబంధనలో ఆర్ టైపు నిబంధనగా దీన్ని పిలుస్తారు.
అంటే రెస్పాన్స్ టైప్ నిబంధన, ప్రతిస్పందన నిబంధనగా దేన్ని పిలుస్తారు అంటున్నాం. ఇంతకుముందు చెప్పినట్టే పావులో నిబంధన, ఎస్ టైప్ నిబంధన. సో ఇక్కడ answer B is the right answer. Skinner కార్యాత్మక నిబంధన, కార్యాత్మక నిబంధన అనేది ఇక్కడ రైట్ ఆన్సర్గా తీసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ దీన్ని ఆర్ టైప్ నిబంధన ఎందుకంటున్నామంటే ముందుగా ప్రతిస్పందించడం అనేది జరుగుతుంది. అంటే మీటను నొక్కడం అనేటువంటి ప్రతిస్పందన తర్వాత ఆహారం లభించడం అనేది జరుగుతుంది. అదే పావులో సిద్ధాంతానికి సంబంధించినటువంటి అయితే ముందు ఆహారాన్ని స్టిమ్యులస్గా చూపించిన తర్వాత లాలాజలం అనేది ప్రతిస్పందన రావడం జరుగుతుంది. సో అక్కడ స్టిమ్యులస్ ముందుగా చేస్తున్నారు, ఇక్కడ ప్రతిస్పందన ముందుగా చేస్తున్నారు కనుక ఇది ఆర్ టైప్ అవుతుంది. క్వశ్చన్ నెంబర్ 4, కార్యాత్మక నిబంధన ఏ రకమైన ప్రతిస్పందనలకు ప్రాధాన్యతనిస్తుంది? కార్యాత్మక నిబంధన మరి ఎటువంటి ప్రతిస్పందనలకు ప్రాధాన్యత ఇస్తుంది? ఏ ప్రేరణ ద్వారా వచ్చే ప్రతిస్పందనలు, అంటే పావులోకి సంబంధించినటువంటి ప్రయోగానికి సంబంధించినటువంటిది. అంటే ఆహారం అనే ప్రేరణ ద్వారా వచ్చేటువంటి ప్రతిస్పందనలు, వీటిని ఎలిసిటెడ్ రెస్పాన్సెస్ అంటారు. తర్వాత బాహ్య ఉద్దీపన లేకుండా వచ్చే ప్రతిస్పందనలు, ఎటువంటి స్టిమ్యులస్ ఉద్దీపన అనేది ఇక్కడ లేకుండానే ప్రతిస్పందన తనంతట తానే జీవి తనంతట తానే ప్రతిస్పందిస్తుంది, ఎటువంటి ప్రేరణ లేకుండా. 3 స్వైర ప్రతిస్పందనలు. సో డి అనుకరణ ప్రతిస్పందనలు. సో ఇక్కడ ఆన్సర్ is B, బాహ్య ప్రతిస్పందనలు లేదా బాహ్య ఉద్దీపన లేకుండా వచ్చేటువంటి ప్రతిస్పందనలు. అంటే ఇక్కడ మనం ఎటువంటి ప్రేరణ లేకుండా పావురానికి లేదా ఎలుకకు స్కిన్నర్ పెట్టెలు ఉన్న దానికి ఆహారం లాంటి ముందుగా ఆహారం అనేది కనిపించకుండా ప్రేరణలాగా వాడకుండానే అది ముందుగా అనుకోకుండా ప్రతిస్పందిస్తుంది ఆకలితో. తర్వాత ఆహారం అనేది బహుమతిగా లభిస్తుంది మీట నొక్కడం ద్వారా. అదే పావులోలో అయితే ముందుగా ఆహారాన్ని చూపించడం జరుగుతుంది. సో ఇది ఇక్కడ తేడా. అందుకే ఇది ఎమిటెడ్ రెస్పాన్సెస్, బాహ్య ఉద్దీపన లేకుండా వచ్చే ప్రతిస్పందనలు ఉన్నటువంటి సిద్ధాంతం కార్యసాధక నిబంధన సిద్ధాంతం. సో క్వశ్చన్ నెంబర్ 5, కార్యసాధక నిబంధనలో లేదా కార్యాత్మక నిబంధనలో ప్రభావ నియమం లేదా ఫలిత నియమం ప్రాధాన్యత దేనికి సంబంధించింది అంటుంది ఇక్కడ. ఏ ప్రతిస్పందన యొక్క కఠినత, ప్రతిస్పందన యొక్క వేగం, అభ్యాసానికి బలం కూర్చే అంశం రీఇన్ఫోర్స్మెంట్, పునర్బలనం అని కూడా అంటారు దీన్ని, ఉద్దీపన మరియు ప్రతిస్పందన మధ్య బంధం. ఇక్కడ ఈ సిద్ధాంతం లోపట ఫలిత సిద్ధాంతం లేదా ప్రభావ సిద్ధాంతం అనేది ప్రాధాన్యత దేనికి సంబంధించింది అంటుండు. సో దీన్ని బట్టి C is the right answer. అభ్యాసానికి బలం చేకూర్చే రీఇన్ఫోర్స్మెంట్ అంటే పునర్బలనానికి, ఈ పునర్బలనానికి మరియు ఈ ఫలిత నియమానికి ప్రాధాన్యత అనేది ఉన్నది, దానికి లింక్ అనేది ఉండడం జరిగింది. ఎందుకంటే మీట నొక్కడం ద్వారా ఆహారం లభించి అది సంతృప్తి చెందుతుంది, దీనివల్ల మళ్ళీ మళ్ళీ మీట నొక్కడానికి అవకాశం ఉంటుంది. ఇది పునర్బలనం, రీఇన్ఫోర్స్మెంట్ అని చెప్పవచ్చు. క్వశ్చన్ నెంబర్ 6, స్కిన్నర్ యొక్క ప్రయోగాత్మక పెట్టెను ఏమని పిలుస్తారు? ఇంతకుముందు చెప్పినట్టుగానే స్కిన్నర్ పెట్టెను ప్రత్యేకమైనటువంటి పెట్టె ఇది. దీన్ని మరి ఫజిల్ పెట్టె అంటారా, మూర్త పెట్టె, స్కిన్నర్ పెట్టె, పరికల్పన పెట్టె? ఇది ఆన్సర్ is the Skinner పెట్టె. సి is the Skinner పెట్టె. స్కిన్నర్ తన ప్రయోగాల కోసం దీన్ని చేయడం జరిగింది. దీనిలో పావురం లేదా ఎలుక, పావురం లేదా ఎలుక ఆహారాన్ని పొందడానికి కొరకు ప్రయోగాలు చేయడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 7, స్కిన్నర్ మానవుల అభ్యాసానికి ఉపయోగపడే ఒక విధానాన్ని రూపొందించారు, దాన్ని ఏమంటారు? స్కిన్నర్ మానవుల అభ్యాసానికి ఉపయోగపడేటువంటి ఒక విధానాన్ని రూపొందించాడు. అది అనుకరణ అభ్యాసం, క్రమబద్ధీకరించినటువంటి అభ్యాసం, దీన్ని ప్రోగ్రామ్ లెర్నింగ్ అంటాం, అంతర్దృష్టి అభ్యాసం, పరిశీలన అభ్యాసం. సో ఇక్కడ రైట్ is answer is క్రమబద్ధీకరించిన అభ్యాసం, ప్రోగ్రాముడు లెర్నింగ్ అంటారు దీన్ని. ఎందుకంటే స్టూడెంట్స్ చిన్న చిన్న సోపానాల ద్వారా కొన్ని విషయాలు నేర్చుకున్న తర్వాత ఆ వచ్చే ఫీడ్బ్యాక్ను బట్టి సంతృప్తి చెంది మరింత ముందుకెళ్ళి అభ్యాసం చేయడానికి ఉపయోగపడుతుంది. ఇట్లాంటి విధానాన్ని ప్రోగ్రాముల్ లెర్నింగ్ అంటారు. ఇట్లాంటి విధానం రూపొందించడానికి ఈ స్కిన్నరు యొక్క సిద్ధాంతం అనేది ఉపయోగపడింది. క్వశ్చన్ నెంబర్ 8, కార్యాత్మక నిబంధన సిద్ధాంతం యొక్క విద్యాపరమైనటువంటి అనువర్తనాల్లో ఒకటి ఏది? ఎడ్యుకేషనల్ ఇంప్లికేషన్స్ లోపట ఈ కార్యసాధక నిబంధన యొక్క దానిలో కింది వాటిలో ఏది అని అనడం జరుగుతుంది. సో ఇక్కడ ఏ ప్రవర్తనా మార్పు, బిహేవియర్ మోడిఫికేషన్, బి అంతర్దృష్టిని ప్రోత్సహించడం, సి భాషాభివృద్ధి, డి జ్ఞాపక శక్తి శిక్షణ. సో ఆన్సర్ is ఏ ప్రవర్తన మార్పు, బిహేవియర్ మోడిఫికేషన్. ఎందుకంటే ఇక్కడ పావురానికి లేదా ఎలుకకు వచ్చేటువంటి ఫలితం ఆధారంగా, దానికి లభించే ఆహారం అనేటువంటి ఫలితం ఆధారంగా అది మళ్ళీ మళ్ళీ చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఇక్కడ ఒకటి సాధించడానికి అనుకూలంగా ఉంటుంది. ఏదంటే చెడు అలవాట్లను లేకుండా చేయడానికి, మంచి ప్రవర్తనని అలవాటు చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఎలాగంటే ఆహారం పదే పదే లభించేటట్లు చేయనటువంటి అంటే ఒక అలవాటును పెంపొందించవచ్చు, లేదా దాన్ని ఆహారం లభించకుండా చేయడం వల్ల ఆ చెడు ప్రవర్తనలు అనేటివి ఏమన్నా ఉంటే తీసేయడానికి అవకాశం ఉంటుంది. కనుక దీన్ని బిహేవియర్ మోడిఫికేషన్ లేదా కంప్యూటర్ అసిస్టెడ్ ఇన్స్ట్రక్షన్స్ వంటి వాటిలల్లా ఉపయోగిస్తారు. కంప్యూటర్ అసిస్టెడ్ ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటి పద్ధతిలో కూడా దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ 9, కార్యాత్మక నిబంధనకు పర్యాయపదంగా దీన్ని పిలవవచ్చు. కార్యాత్మక నిబంధన పర్యాయపదంగా ప్రతిస్పందన నిబంధన, సాధనాత్మక నిబంధన, అనుబంధ నిబంధన, సంజ్ఞా నిబంధన. So B is the right answer. Sir సాధనాత్మక నిబంధన లేదా కార్యసాధక నిబంధన అంటున్నాము, ఎందుకంటే ఆ జీవి చేసేటువంటి ఒక సాధన లేదా కార్యం వల్లనే ఇక్కడ అభ్యాసం అనేది జరుగుతుంది కనుక దీన్ని సాధనాత్మక నిబంధన అని కూడా అంటారు. సో క్వశ్చన్ నెంబర్ 10, పావులో యొక్క శాస్త్రీయ నిబంధనలో ఉన్నటువంటి ప్రేరణ ద్వారా వచ్చే ప్రతిస్పందనలు, ఎలిసిటెడ్ రెస్పాన్సెస్ దేనికి సంబంధించినటువంటి ప్రవర్తన? ఏ కార్యాత్మక ప్రవర్తన, బి ప్రతిస్పందన ప్రవర్తన, సి ఉద్దేశపూర్వకమైనటువంటి ప్రతిస్పందన, డి నిష్క్రియ ప్రవర్తన. ఆన్సర్ కామెంట్ చేయండి. So B is the right answer. ప్రతిస్పందన ప్రవర్తన, రెస్పాండెంట్ బిహేవియర్ అంటున్నాం ఇక్కడ. రెస్పాండెంట్ బిహేవియర్ అని ఎందుకు అంటున్నాం అంటే ఇక్కడ పావులో సిద్ధాంతం లోపల ఒక ఉద్దీపన కారణంగా ప్రతిస్పందన అనేది ఆటోమేటిక్గా రావడం జరిగింది. అంటే ఆహారాన్ని చూసి లాలాజలం స్రవించడం జరిగింది. అందుకే దీన్ని ప్రతిస్పందన ప్రవర్తన కిందకి వస్తుంది. అందుకే ఇది ఒక ప్రేరణ ద్వారా ప్రతిస్పందన వచ్చింది కనుక ఎలిసిటెడ్ రెస్పాన్సెస్ అని కూడా అంటారు. ఇప్పుడు పరిశీలన అభ్యసనానికి సంబంధించినటువంటి bits చూద్దాం. పరిశీలన అభ్యసనం అంటే ఏమిటి? ఏ ప్రయత్నం దోషం ద్వారా నేర్చుకోవడం, మరొక వ్యక్తిని అనుకరించడం ద్వారా నేర్చుకోవడం, పఠనం లేదా రాత ద్వారా నేర్చుకోవడం, బహుమతులు శిక్షల ద్వారా నేర్చుకోవడం. ఆన్సర్ కామెంట్ చేయండి. మీకు ఏ టాపిక్ ఈ వీడియోలు అవసరం ఉన్నట్టు వాటిని కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు తప్పకుండా, ఎందుకంటే మరింత మందికి రీచ్ కావాలంటే లైక్స్ అవసరం.
సో ఆన్సర్ is మరొక వ్యక్తిని అనుకరించడం ద్వారా నేర్చుకోవడాన్నే పరిశీలన అభ్యసనం అంటారు. ఒక వ్యక్తి ఇతరుల యొక్క ప్రవర్తన, ఆయన ప్రతిస్పందన వాటిని అనుకరించి ఒక మోడల్గా తీసుకొని చేయడం జరుగుతుంది. సో క్వశ్చన్ నెంబర్ 2, పరిశీలన అభ్యసనములో ముఖ్య పాత్ర వహించేటువంటి వ్యక్తిని ఏమంటారు? శిక్షకుడా, అభ్యసించే వ్యక్తి, లర్నరా, నమూనా, మోడలా, ప్రేరేపించే వ్యక్తి, మోటివేటరా? సో ఆన్సర్ is C, నమూనా. ఒక మోడల్ అంటే ఏ వ్యక్తినైనా ఒక వ్యక్తిని మనం మోడల్గా తీసుకొని ఆయన్ని మనం ఇమిటేట్ చేస్తూ నేర్చుకోవడం జరుగుతుంది. ఈ సిద్ధాంతంలో మనం ఎవరినైతే అనుకరిస్తామో వాళ్ళని మన మోడల్గా తీసుకోవడం జరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ 3, ఆల్బర్ట్ బాండూరా ప్రతిపాదించిన అభ్యసన సిద్ధాంతం ఏది? కార్యసాధక నిబంధన సిద్ధాంతం, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం, అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం, సామాజిక అభ్యసన సిద్ధాంతం. So the answer is D, Albert Bandura సామాజిక సిద్ధాంతాన్ని, సామాజిక అభ్యసన సిద్ధాంతం, సోషల్ లెర్నింగ్ థియరీని ప్రతిపాదించడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 4, పరిశీలన అభ్యసనం జరగడానికి అవసరమైన ప్రాథమిక అంశం ఏది? పరిశీలన అభ్యసనం జరగాలంటే ప్రధానంగా కావాల్సినటువంటిది ఏంటిది? వైయక్తిక భేదాల, పరిశీలన, అభ్యసనమా, పునర్బలనమా? సో ఆన్సర్ is B, పరిశీలన అభ్యసనం అంటున్నాం కనుక ఇది పరిశీలన అనేది ఒక ప్రధానమైనటువంటి అంశంగా ఉండడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 5, పరిశీలన అభ్యసనం యొక్క మరొక పేరు ఏమిటి? ప్రయత్నదోష సిద్ధాంతం, సామాజిక అభ్యసనం, నిబంధన అభ్యాసనం, ఉద్దీపన ప్రతిస్పందన అభ్యాసం. ఆన్సర్ is B, సామాజిక అభ్యసనం, సోషల్ లెర్నింగ్. సమాజం లోపల మనం ఒకరినొకరు పరిశీలించుకోవడం ద్వారా, ఒక వ్యక్తి ఇతరులను పరిశీలించుకోవడం ద్వారా నేర్చుకోవడం జరుగుతుంది కాబట్టి దీనికి సామాజిక అభ్యసనం అంటున్నారు. క్వశ్చన్ నెంబర్ 6, పరిశీలన అభ్యసనంలో మొత్తం ఎన్ని సోపానాలు ఉంటాయి? ఎన్ని దశలు ఉంటాయి? 2, 3, 4, 5. So C is the right answer. So Bandura యొక్క ఈ సిద్ధాంతం ప్రకారం పరిశీలన అభ్యాసంలో 4 సోపానాలు ఉండడం జరుగుతాయి. ఈ 4 సోపానాలలో మొదటిది అవధాన ప్రక్రియ, 2 ధారణా ప్రక్రియ, 3 నిష్పాదనం, 4 ప్రేరణ. అవధానం, ధారణ, నిష్పాదనం, ప్రేరణ, ఈ 4 సోపానాలు లేదా దశలు బాండూరా యొక్క సిద్ధాంతం లోపల పరిశీలన అభ్యాసంలో భాగంగా ఉంటాయి. పరిశీలన అభ్యాసంలో మొదటి సోపానం ఏది? ముందు చెప్పుకున్నట్టు ఇప్పుడు డి అవధాన ప్రక్రియ, అటెన్షన్. అటెన్షన్ ముందు ఏదైనా నేర్చుకోవడానికి అటెన్షన్ అనేది అతి ముఖ్యమైనటువంటిది. సో నమూనాను దాని ప్రవర్తన అభ్యసించే వ్యక్తి దృష్టిని కేంద్రీకరించి పరిశీలించడం మొదటి సోపానం. అంటే కాన్సన్ట్రేషన్, అటెన్షన్ తోటి ఉండి నేర్చుకోవడం జరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ 8, పరిశీలించిన విషయాన్ని గుర్తుంచుకోవడం లేదా స్మృతిలో ఉంచుకోవడం. ఏ విషయం అయితే మనం పరిశీలించి నేర్చుకుంటామో దాన్ని మనం గుర్తుంచుకోవడం లేదా మన స్మృతిలో ఉంచుకోవడాన్ని ఏ సోపానం అంటారు? సో దీన్ని D is the right answer, ధారణ, రిటెన్షన్ అంటారు. ఇంతకుముందు నేర్చుకున్నటువంటి అంశాన్ని రిటెన్షన్ చేసుకోవడం, మనం మన స్మృతిలో ఉంచుకోవడం ధారణ. సో ఇది స్మృతి చిహ్నాల రూపంలో మన మనస్సులో నిల్వ ఉంచుకుంటాము అని చెప్తుండు. సో క్వశ్చన్ నెంబర్ 9, అభ్యసించినటువంటి ప్రవర్తనను నిజ జీవితంలో ఆచరణలో పెట్టడాన్ని సూచించే సోపానం ఏది? మనం నేర్చుకున్నటువంటి ప్రవర్తనను, పరిశీలన ద్వారా నేర్చుకున్నటువంటి ప్రవర్తనను రియల్ లైఫ్లో ఆచరణలో పెట్టడాన్ని సూచించే సోపానం ఏది? ఇక్కడ D is the right answer, performance or reproduction. అంటే ఇది నాలుగో దశల, సరే మూడవ సోపానం కింద చెప్పుకోవచ్చు. మొదట నేర్చుకున్నాము, దాన్ని ధారణ చేసుకున్నాం, ఫైనల్గా నిష్పాదనం. పరిశీలించి ధారణ చేసుకున్న అంశాన్ని మళ్ళీ ఆచరణలో పెట్టడం నిష్పాదనం. క్వశ్చన్ నెంబర్ 10, అభ్యాసం కొనసాగడానికి మరియు బలోపేతం కావడానికి దోహదపడే అంతిమ సోపానం ఏది? మరి నేర్చుకున్నటువంటి విధానం కంటిన్యూ కావడానికి కొరకు, పునర్బలనం కొరకు ఏది దోహదపడుతుంది? అది ఏ సోపానం అనడం జరిగింది. ధారణ, అవధానం, నిష్పాదనం, ప్రేరణ. సో ప్రేరణ is the answer, D is the right answer. ఈ మోటివేషన్ ఉన్నప్పుడే అభ్యాసం అనేది కొనసాగుతుంది, తరచుగా మళ్ళీ రిపీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి రిపీట్ కావాలంటే, పునర్బలన కావాలంటే ప్రేరణ అవసరము. క్వశ్చన్ నెంబర్ 11, పరిశీలన అభ్యసనంలో పునర్బలనం పాత్ర ఏమిటి? రీఇన్ఫోర్స్మెంట్ పాత్ర ఏమిటి? అభ్యసనాన్ని అడ్డుకుంటుంది, నిష్పాదనాన్ని బలోపేతం చేస్తుంది, ధారణను అడ్డుకుంటుంది, అవధానానికి ఆటంకం కలిగిస్తుంది. ఇక్కడ మూడు నెగటివ్గా ఉన్నాయి కనుక ఇది B is the right answer, నిష్పాదనాన్ని బలోపేతం చేస్తుంది. క్వశ్చన్ నెంబర్ 12, క్రీడల్లో నైపుణ్యాలు, నృత్యం, ఇతరులు చేసే ప్రమాదకర చర్యలను గమనించి వాటిని అనుకరించడం ఏ రకమైన అభ్యసనానికి ఉదాహరణ?
మన పిల్లలు కానీ ఎవరైనా ఆటలు ఆడుతున్నప్పుడు అందులో స్కిల్స్ నేర్చుకుంటాము, డ్యాన్సు లేదా కొన్ని స్టంట్స్ను కూడా చూసి అనుకరించడం జరుగుతుంది. ఇది దేనికి? అంతర్దృష్టి అభ్యసనం, పరిశీలన అభ్యసనం, యత్నదోష అభ్యసనం, శాస్త్రీయ అభ్యసనం. సో అనుకరించడం అనేది ఉంది కనుక B is the right answer, పరిశీలన అభ్యసనం. క్వశ్చన్ నెంబర్ 13, ఒక విద్యార్థి తన టీచర్ రాసే చేతి రాతను పరిశీలించి అనుకరించడానికి ప్రయత్నించడం ఏ సోపానం కిందికి వస్తుంది? ధారణ, అవధానం, నిష్పాదనం, ప్రేరణ. సో ఆన్సర్ is C, నిష్పాదనం. ఎందుకంటే దాన్ని అప్లై చేస్తుండు. అనుకరించడానికి ప్రయత్నించడం అంటే పరిశీలించిన విషయాన్ని మనం ఇక్కడ ఆచరణలో పెడుతున్నాం కనుక నిష్పాదనం. సో క్వశ్చన్ నెంబర్ 14, పిల్లలు తమ తల్లిదండ్రుల నుండి భాష, ఆచారాలు, ప్రవర్తన నియమాలు నేర్చుకోవడం అనేది దీనికి నిదర్శనం. కేవలం అనుకరణ, సామాజిక అభ్యసనం, నిబంధనం, సంజ్ఞానాత్మక అభ్యసనం. So B is the right answer, సామాజిక అభ్యసనం. సమాజం లోపల తల్లిదండ్రులు కానీ ఇతరులు కానీ వాళ్ళ నుంచి ఎన్నో విషయాలు పరిశీలించి నేర్చుకోవడం జరుగుతుంది, భాష, ఆచారాలు ఇవన్నీ. క్వశ్చన్ నెంబర్ 15, పరిశీలన అభ్యసనాన్ని తరగతి గదిలో బోధనలో ఏ పద్ధతి ద్వారా సమర్థవంతంగా ఉపయోగించవచ్చు? పరిశీలన అభ్యసనాన్ని తరగతి గదిలో బోధనలో ఏ పద్ధతి ద్వారా సమర్థంగా? ఉపన్యాస పద్ధత, చర్చా పద్ధత, ప్రశ్నా పద్ధత, ప్రదర్శన పద్ధత. So D is the right answer. ఎందుకంటే డెమాన్స్ట్రేషన్ చేయడం వలన వాళ్ళు చూసి అనుకరించి నేర్చుకోవడం అనేది జరుగుతుంది కనుక మరి ఈ ప్రదర్శనలో ఉపాధ్యాయుని ఒక నమూనాగా స్వీకరించి చేసుకోవడం జరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ 16, ఒక నమూనా మోడల్ ఎంత ప్రభావవంతంగా ఉంటే అభ్యాసం అంత బాగా జరుగుతుంది. మరి ఆ నమూనా యొక్క లక్షణం కానిది ఏది అంటుండు. ఒక నమూనా, ఒక మోడల్ చూసి అనుకరించి నేర్చుకోవాలనుకుంటే దానికి కాని లక్షణం నమూనా నైపుణ్యం సామర్థ్యం, నమూనా ఆకర్షణ, అభ్యసించే వ్యక్తికి నమూనాపై ఉన్న గౌరవం, నమూనా యొక్క వయస్సు. ఇది ఏది కాదు. సో ఆన్సర్ is D, నమూనా యొక్క నైపుణ్యం, ఆకర్షణ. నైపుణ్యం ఉండాలి, ఆకర్షణ ఉండాలి. అభ్యసించేటువంటి వ్యక్తికి ఎవరినైతే మనం మోడల్గా తీసుకున్నామో వాళ్ళ మీద గౌరవం కూడా ఉండాలి. ఇవన్నీ ఓకే, కానీ వయసు అనేది ప్రధాన అంశం కాదు. కొన్నిసార్లు చిన్నవారి నుంచి అయినటువంటి నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 17, ఇతరులను అనుకరించేందుకు ప్రేరేపించే నమూనాలను ఈ క్రింది వాటిలో ఏది ప్రభావితం చేయదు?
ఏది ప్రభావితం చేయదు? ఇతరులు అనుకరించేందుకు ప్రేరేపించే నమూనాలను ఏది ప్రభావితం చేయదు? మాట తీరు, ప్రవర్తన, స్థానికత, వేషధారణ. సో ఇక్కడ ప్రభావితం చేయండి అన్నాడు కనుక సి. ఎందుకంటే మాట తీరు అవసరమే, కదలికలు, వస్త్రధారణ, వేషధారణ ఇవన్నీ చూసే వారిని అనుకరించడం జరుగుతుంది అని స్థానికత అవసరం లేదు. సో క్వశ్చన్ నెంబర్ 18, పరిశీలించినటువంటి అంశాన్ని మౌఖిక సంజ్ఞలు, వర్బల్ సింబల్స్ లేదా చిత్రాలు, ఇమేజరీ రూపంలో నిల్వ చేసుకోవడం ఏ సోపానంలో భాగం? ఏదైనా విషయాన్ని పరిశీలించడం జరిగింది, దాన్ని మౌఖిక సంజ్ఞల ద్వారానో లేకపోతే చిత్రాల రూపంలో నిల్వ చేసుకుంటాం. అది ఏ సోపానంలో, ఏ స్టెప్లో జరుగుతుంది అని అంటుండు. అవధానం, నిష్పాదనం, ప్రేరణ, ధారణ. ఆన్సర్ కామెంట్ చేయండి. సో ఆన్సర్ is D, ధారణ, రిటెన్షన్. అది మన మైండ్లో రిటెన్షన్, ధారణ ఉండాలంటే దాన్ని వెర్బల్ సింబల్స్ రూపంలో, ఇమేజరీ రూపంలో కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఇది ధారణకు సంబంధించినటువంటి విషయము అని చెప్తుండు. సో క్వశ్చన్ నెంబర్ 19, పరిశీలన అభ్యసనం ద్వారా ప్రతిపాదించబడిన సామాజిక అభ్యసన సిద్ధాంతాన్ని రాసిన గ్రంథకర్త ఎవరు? పరిశీలన అభ్యాసం ద్వారా ప్రతిపాదింపబడినటువంటి సామాజిక అభ్యసన సిద్ధాంతాన్ని Pavlov, Thorndike, Albert Bandura, Richard Walter, Skinner. So already ముగ్గురు గురించి మనకు తెలుసు కనుక C is the right answer. So ఇక్కడ సామాజిక అభ్యసనం మీద సామాజిక అభ్యసనం మరియు అనుకరణ, సోషల్ లెర్నింగ్ అండ్ ఇమిటేషన్ను ఆల్బర్ట్ బండూరా మరియు రిచర్డ్ వోల్టర్స్ కలిసి రాయడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 20, జంతువుల నుండి కాకుండా వ్యక్తుల పరిశీలన ద్వారా అభ్యసనపై దృష్టి సారించే సిద్ధాంతం ఏది? కార్యసాధక నిబంధన. దీనిలో ఎలుకా పావురం, శాస్త్రీయ నిబంధనం కుక్క, సామాజిక అభ్యసనం, అంతర్దృష్టి అభ్యసనం చింపాంజీ. మరి ఇక్కడ మనుషులను చూసి నేర్చుకునేదంటే C is the right answer, సామాజిక అభ్యసనం. సో తప్పకుండా ఈ ప్రాక్టీస్ bits మీ TET psychology లో హై స్కోర్ సాధించడానికి ఉపయోగపడతాయి అని అనుకుంటున్నాం. సో మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.